యొక్క చుబుకం మీద కొట్టుకుని నెత్తురు కారు గుడి తలుపులు రెండు మూసి కడిగి పెట్టేశారు కొడితే మొత్తానికి స్వామివారి దివ్యలీల చేత తలుపులు తెరవబడ్డాయి లోపలికెళ్లారు వెతికారు పిల్లవాడు కనపడలేదు అప్పుడు ఉండేది కనుక గుడి వెతికారు వెతికి లోపలికి వెడితే వెంకటేశ్వర స్వామి వారి గడ్డం మీద పెద్ద దెబ్బ తగిలి నెత్తురు ఓడి ముద్ద కట్టి కనపడింది చూసి వారు వలవల వల ఏడ్చారు స్వామి నేను కొట్టానా నా చేత్తో గుణపం పెట్టని పచ్చకర్పూరం తీసి రక్తధార లాగడానికి అనంతాచారులు నా భక్తుల చేతిలో దెబ్బలు తినడం కూడా నాకు సంతోషమేనయ్యా అందుకని ఎప్పుడైనా వెంకటాచలం వచ్చిన వాళ్ళు నా గడ్డం వంక చూసి వెంకటేశ్వర స్వామి వారి గడ్డానికి ఉన్నటువంటి తెల్ల ఏమిటండి అని ఎవరైనా అడిగితే నీ కథ చెప్తారు నీ కథ చెప్పిన నాడు నేను పరవశించిపోతాను పొంగిపోతాను మనసులో ఆనంద తమ భక్తుల కోసం దెబ్బలు తిన్నవాడు